భారీగా తరలివచ్చిన అభిమానగణం, వేలాది మంది కార్యకర్తల సంబరాల మధ్య chilakaluripet కూటమి అభ్యర్థిగా మంగళవారం అట్టహాసంగా nomination దాఖలు చేశారు మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు prathipati pulla rao. మండుటెండలో భారీ ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయానికి తరలివచ్చిన ఆయన రిటర్నింగ్ అధికారి బి నారదమునికి నామపత్రాలు అందజేశారు. ఉదయం 11:04 పండరిపురంలోని prathipati pulla rao నివాసం నుంచి ర్యాలీ ప్రారంభమైంది. సతీమణి వెంకటకుమారి, కుమార్తె స్వాతి, కుమారుడు శరత్ వెంట రాగా ర్యాలీగా ముందుకు సాగారు. ఎన్ఆర్టీ సెంటర్, చౌత్రా సెంటర్, కళామందిర్, గడియార స్తంభం సెంటర్ మీదుగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. మధ్యాహ్నం 2:16 రిటర్నింగ్ అధికారి బి. నారదమునికి nomination పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఇటీవలే వైకాపా నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన chilakaluripet సీనియర్ రాజకీయ నాయకులు మల్లెల రాజేష్ నాయుడు కూడా పాల్గొన్నారు. అంతకు ముందు సాగిన ర్యాలీ దారి పొడవునా ప్రత్తిపాటి కుమారుడు శరత్ ముందుండి శ్రేణుల్ని ఉత్సాహపరిచారు. ర్యాలీ సాగినంతమేర మొత్తం మూడు పార్టీల జెండాలు రెపరెపలాడాయి. దప్పు వాయిద్యాలు, తీన్మార్ సందడి, బాణసంచా మోతలు, కార్యకర్తల కేరింతల మధ్య పండగ వాతావరణంలో nomination దాఖలు చేయడానికి కార్యాలయానికి తరలి వెళ్లారు. ప్రజల నుంచి ప్రత్తిపాటికి అడుగడుగునా ఘన స్వాగతం లభించింది. ప్రజలు, కార్యకర్తలు ఎక్కడికక్కడే అపూర్వరీతిలో స్వాగతం పలికి తమ అభిమానం చాటుకున్నారు. గజమాలలతో స్వాగతాలు, టపాసులతో యువత కేరింత, మహిళల మంగళహారతులు, వృద్ధుల ఆశీస్సులు, తెలుగు తమ్ముళ్ల సమరోత్సాహం నడుమ ర్యాలీ దిగ్విజయంగా సాగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి మద్దతు తెలిపారు. మార్పు కోసం మనం సైతం. Media buzz Telugu news channel.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
అది మీరే చూశారు, నేను కాదు కదా, మీరే చూశారు. పసుపు మయమైపోయింది chilakaluripet. నేను ఆరోసారి nomination వేశాను. 6 సార్లు ఇది హయ్యెస్ట్ అనుకుంటున్నాను నేను. 2004 ఒక హిస్టరీ, 5 సార్లు. 2004 తర్వాత ఇది హయ్యెస్ట్ వన్ డే. నిన్న మధ్యాహ్నం నుంచే కూర్చున్నాం గట్టిగా nomination అని. అదే ఇంకా 2 రోజుల ముందు ఎక్సర్సైజ్ చేస్తుంటే chilakaluripet పట్టి ఉండేది కూడా కాదు. ఇప్పటికే జనసంద్రం అయిపోయింది chilakaluripet, పసుపు మయమైపోయింది. ఊళ్ళకు ఊళ్ళు కదిలి వచ్చాయి, ఊళ్ళకు ఊళ్ళు కదిలి వచ్చినాయి. ఆ విధంగా chilakaluripet నా 6 సార్లు nomination లో ఇది అత్యధిక తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నటువంటి అత్యధిక జనసంద్రంతో వేసినటువంటి nomination. ఇంకా ఎన్ని రాజా అభ్యర్థి వచ్చాడు, నా గురించి మాట్లాడతాడు. నా గురించి ఏమి తెలుసు అని నువ్వు మాట్లాడుతున్నావు? chilakaluripet హద్దులు తెలియవు నీకు, ఎన్ని గ్రామాలు ఉన్నాయో తెలియవు, ఎన్ని వార్డులు ఉన్నాయో తెలియవు. నేను నా గురించి మాట్లాడతాడు. నిత్యం ప్రజల్లో ఉండేవాడిని నేను, నా మీద కామెంట్ చేస్తాడు. 4.5 ఏళ్ళు లేరంట. ఆయన ఎక్కడున్నాడో ఆయనకు తెలియదు. మరి నాకు నేను ఎక్కడున్నానో chilakaluripet కు తెలుసు. chilakaluripet కు అందుబాటులో ప్రతి క్షణం అందుబాటులో ఉండేవాడిని. అన్ని ఫోన్లు ఎత్తుతాను. ఇంకా పెద్ద పెద్ద మాటలు. నిన్నగాక మొన్న వచ్చాడో లేదో, chilakaluripet తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఏమన్నాడు? తోలు తీస్తాడు. అంటే ఏమనుకున్నావు? chilakaluripet అనుకున్నావా? ఏమనుకున్నావు? ఇది chilakaluripet నాయకులను నిన్నగాక మొన్నొచ్చి chilakaluripet తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలను మాట్లాడే ధైర్యం నీకు. ఏమనుకుంటున్నావు? ఇది జగన్కే ఎక్స్పైరీ డేట్ దగ్గర పడింది. మీ ముఖ్యమంత్రి అబద్ధాల కోరు. నువ్వు ఈ chilakaluripet ప్రజల్ని అబద్ధాలతోటి అసత్యాలతోటి నా మీద బురద చల్లితే నీకు ఓట్లు తగ్గుతాయి తప్ప పెరగవు. నేనేంటో, నా క్యారెక్టర్ ఏంటో ఈ chilakaluripet కు 25 ఏళ్లుగా అభివృద్ధి సంక్షేమం అంటే చేసి చూపించాను నేను. ఈ chilakaluripet కు ఓటు అడిగే హక్కు నాకే ఉంది. ఏ డెవలప్మెంట్ చూసినా నా బ్రాండ్ తెలుగుదేశమే ఉంటుంది. అటువంటిది ఈ 5 ఏళ్లలో, గడిచిన 5 ఏళ్లలో అవినీతి మంత్రి ఎంత దోపిడీ చేసింది. ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, మైనింగ్ కావచ్చు, గ్రానైట్ కావచ్చు, భూదందాలు కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, సిటీ కేబుల్ కావచ్చు, ఏ వర్గాన్ని వదిలిపెట్టలా, ఎవరిని వదిలిపెట్టలా. ముందు వాటికి సమాధానం చెప్పి నీ 5 ఏళ్లలో మీ అవినీతి మంత్రి చేసిన దందాలకు సమాధానం చెప్పి chilakaluripet లో నువ్వు ఓటు అడగాలి ఈరోజు.
అవన్నీ మర్చిపోయి నా మీద ఏదో అసత్యాలు ఆరోపణలు. ఒకసారి గెలిచారు నా మీద అబద్ధాలు చెప్పి 5 ఏళ్లలో ఏం చేశారు? నేను ఏ తప్పు చేస్తుంటే, ఏ తప్పు చేయని వాళ్ళే మీరు అక్రమ కేసులు అరెస్టులు చేశారు. ఆ విధంగా ఇక్కడ వచ్చినటువంటి చరిత్ర తెలియకుండా వచ్చి మాట్లాడి ఏది పడితే అది మాట్లాడితే నేను హీరోని అనుకుంటే ప్రజలు రేపు ప్రజాకోర్టులో చెప్తారు. నేను అంతా కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం రావాలి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని భరించలేము. ముందు జే బ్రాండ్స్ ఎప్పుడెప్పుడు వదిలించుకుందామని పేద ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. జే బ్రాండ్ పోతే కనీసం జీవితాలన్నా ఉంటాయి, పేద కుటుంబాలు కూలో నాలో చేసుకొని బతకొచ్చు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన అంతా ఎవరి పేరైతే చెప్తాడో ఆ వర్గాల్నే మోసం చేయటం అలవాటు అయిపోయింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఊత పదం అయిపోయింది ఆయనకు. లేవంగానే అదే పదం వాడతాడు, మీ బిడ్డను అంటాడు. మీ బిడ్డని అనేటువంటి వాడు పేదవాడి బలహీనతల్ని ఎందుకు మద్యం రూపంలో నాసిరకం మద్యం ఇచ్చి చుట్టుపక్కల ఏ రాష్ట్రాల్లో లేనటువంటి నాసిరకం మద్యం ప్రజాగళం రేపు మరలా ఈ chilakaluripet టాప్ 10 మెజారిటీ ఈ రాష్ట్రంలో chilakaluripet ప్రజలు సత్తా చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే 5 సంవత్సరాలు మోసం చేసిన ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి అడుగు ఎక్కడ చూసుకున్నా ప్రజలు ఆవేదన పడుతూ ఉన్నారు, ఎందుకు తప్పు చేశామా అని. ఆ ఆవేదన ఇవాళ nomination ద్వారా చూపెట్టారు. ఒక్క రోజు కూడా జగన్ ప్రభుత్వాన్ని భరించలేమనేటువంటి ఆవేదన, ఆందోళన, ఆ యొక్క ఉక్రోషం నా nomination ద్వారా ఎదుటి పార్టీ వాళ్ళకు చూపెట్టారు. చిలకలూరిపేటలో అరాచకాలకు తావులేదు. ప్రశాంతమైనటువంటి chilakaluripet అరాచకాలు చేయాలంటే chilakaluripet ప్రజలు సహించరు. అరాచకాలకు తావులే చిలకలూరిపేటలో. బెదిరింపులకు ఎవరు ఇక్కడ భయపడేవాళ్ళు లేరు. కాబట్టి chilakaluripet తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో కూటమి అభ్యర్థిగా ఎన్డీఏకి చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి మెజారిటీతో chilakaluripet ప్రజలు కానుకగా ఇవ్వబోతా ఉన్నారు.